ఈరోజు కథ జీవితంలో నిలిచిపోయిన అదృష్టం మళ్ళీ రావడానికి కారణమవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. లక్ష్మీదేవి స్వయంగా చెప్పిన ఒక చిన్న రహస్యం, దాన్ని వింటే మనిషి దినదినానికి ఎదుగుతాడంటారు. Margasira మాసం 6వ రోజు. ఈ రోజును కర్మశుద్ధి రోజు అని పిలుస్తారు. మనిషి గతంలో చేసిన చిన్న చిన్న తప్పులు అతని అదృష్టానికి అడ్డంకులు సృష్టిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఒకరోజు లక్ష్మీదేవి శ్రీహరిని అడిగింది, ప్రభు, కొంతమంది ఎంత మంచిగా ఉన్నా, ఎన్ని పూజలు చేసినా వారి జీవితం ఎందుకు ముందుకు జరగదు? ఎందుకు వారి ధనం, అదృష్టం, శాంతి ఒకే చోట నిలిచిపోతాయి అని అడగగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నాడు, మనుషుల జీవితంలో నిలిచిపోయిన అదృష్టానికి ఒకే ఒక కారణం ఉంది, అది చిన్న కర్మదోషాలు. లక్ష్మీదేవి ఆశ్చర్యపోయింది. చిన్న కర్మదోషాలు అంటే ఏమిటి ప్రభు అనగా విష్ణువు సున్నితంగా చెప్పాడు, మనిషి మనసులో తెలియక చేసిన తప్పు ఒకటి ఉంటే, దానికి పశ్చాత్తాపం లేకపోతే అది మనిషి అదృష్టం ముందుకు సాగడాన్ని అడ్డుకుంటుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంది, అయితే ఈ దోషాలు పోవడానికి ఏం చేయాలి ప్రభు అని విష్ణువు చిరునవ్వుతో చెప్పారు. ఈరోజు Margasira మాసం 6వ రోజు. తాను చేసిన ఏదైనా చిన్న తప్పుకైనా క్షమాపణ కోరే రోజు. దేవుడు ఎప్పుడూ తప్పు చూడడు, అతను పశ్చాత్తాపాన్ని మాత్రమే చూస్తాడు. అందుకే ఈ రోజున ఒక చిన్న ఆచారం చేయాలి. సాయంత్రం ఇంటి ముందు ఒక చిన్న దీపం వెలిగించాలి. ఆ దీపం ముందర 30 సెకండ్లు కళ్ళు మూసుకొని ఒక చిన్న మాట చెప్పాలి. ప్రభు, తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటే క్షమించు. ఇలా చెప్పిన వారి మనసులో కర్మ దోషాలు కరిగిపోతాయి. అది కరిగిన చోట శాంతి, ధనం, అదృష్టం తిరిగి ప్రవహించడం మొదలవుతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంది, తప్పులు ఒప్పుకునే హృదయాన్ని నేను ఎప్పుడు విడిచిపెట్టను. మరి ఈ కథ విన్నారు కదా, మీకు ఎలా అనిపించింది? ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేయండి, లక్ష్మీనారాయణాయ అని కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దు.